Welcome to our new vlog. ఈరోజైతే మా పిల్లలతో కూడా మేము పల్లికైతే వెళ్తున్నాము. ఇక్కడ పల్లికైతే వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి.
హాయ్ హాయ్, పల్లికైతే వెళ్తున్నాము. పోనీ హాయ్ ఫ్రెండ్స్, మేము చూడండి పల్లికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే పల్లికైతే వెళ్తున్నాం. ఇలాంటి ప్లేస్ మీకు విలేజ్లో తప్ప ఇంకెక్కడా దొరకదు. స్వచ్ఛమైన ప్లేస్, ప్రశాంతంగా ఉండడానికి అందుకే వెళ్తున్నాము. పొల్యూషన్ లేకుండా ఉంటుందని చూడండి. మీకు ఒకసారి
ఇలా మేమైతే వెళ్తున్నామండి. మా విలేజ్కి దగ్గరలో ఉన్నాము, వచ్చేసాము. కొంచెం వీడియో షేక్ అయితే ఉంటుంది, ఎందుకంటే మన దగ్గర ట్రైప్యాడ్ లేదు ప్రస్తుతానికి. మామూలుగా రికార్డ్ చేస్తున్నాం మొబైల్ ఫోన్లో. ఒకడు వస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆడుకుంటా ఉన్నారు. ఈడొచ్చి మేము మట్టుకుంటే అంటాము ఈ అబ్బాయిని. ఇతని పేరైతే రెడ్డి ప్రసాద్. వీళ్ళైతే మునుగుతున్నారు, సిగ్గుపడతా ఉన్నారు చూపించేదానికి.
మళ్ళీ తెప్పించేస్తారా?
సరే బాయ్ ఫ్రెండ్స్.
ముందే వచ్చింది వినాయక చవితి. చూడండి, ఇక్కడ ఒక పిల్లోడు అంత బాగా వినాయక బొమ్మలు చేసి ఇక్కడ పెట్టాడు. భలే ఉన్నాయి, కలర్స్ కూడా వేశారనమాట. వినాయక చవితి ముందే వచ్చింది. ఇక్కడ వాడు లేడు, అడిగిపోయినాడు. వాడు కూడా తొంగి చూస్తున్నాడు. బొమ్మలు చేసిన వాడు లేడు.
ఇది నాది.
అది వాడి బొమ్మ అంట.
అది నానిది, ఇది వచ్చి కిట్టుది.
మళ్ళీ
కార్తీక్ వచ్చాడు.
సిగ్గుపడద్దు రానా.
ఇక్కడ మా పిల్లోళ్ళు వీళ్ళు.
హాయ్
ఇక్కడ మా ఐసు.
హాయ్. చూడండి జామకాయ చెట్టు.
ఈ విధంగా వినాయక చవితికి ముందుగానే పిల్లలు ఈ విధంగా బొమ్మలు అయితే తయారు చేసి పెట్టారనమాట. ఇక్కడ పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. కుక్క చూడండి.
గిఫ్ట్ ఉన్నది.
ఇక్కడ మా కార్తిక్ మొహం మూసి పెట్టుకుంటున్నాడు.
చూపిడడి.
అక్కడ డాడీ వాళ్ళు మునుగుతున్నారు.
పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరైతే డ్రమ్ములో ఈత కొడుతున్నారు చూడండి. వీడు మా నాని, వాడు మా బుల్కా. చూడండి నీళ్ళల్లో ఎంత స్టంట్స్ చేస్తున్నారు వాళ్ళు. చూడ, మనకేం లేవంట లోపల. వీడు మా పంది పట్ల
సిగ్గు
సిగ్గుపడుతున్నాడు.
ఇటు తిరిగిరా, ఇటు తిరిగిరా.
కానీ కానీ
బాగున్నారు బాయ్.
గుడ్లు ఈడున్నాయి చూపిడాడి గుడ్ల
బట్టలు ఇప్పేసి
చూసుకునే భయమా బాగుంటాడా?
బిత్తలతో మునుగుతున్నాడు బుల్కా. బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. పల్లిలో ఉంటే పిల్లలు అయితే ఇట్లా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ ఇటుకసోలు ఉంది. ఇటుకసోల్లో వాళ్ళు లేకుండా ఉంటే ఇక్కడికి వచ్చి డ్రమ్ముల్లో ఈత కొడుతున్నారు అనమాట పిల్లలంతా. జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది కదా. ఎమ్మెల్యే ఎవరు ఎక్కువ సేపు ఉంటారు బెట్ అంటే ఎమ్మెల్యే చూడు ఎమ్మెల్యే
ఏ అట్లాంటివి చేయకూడదు, నీళ్ళల్లో ఊపిరి ఆడదు మళ్ళా.
అంత సేపు కాదు చూడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే చూడు ఎమ్మెల్యే.
వీళ్ళు ఒక ఛాలెంజ్ అంట. ఇప్పుడు ఎవరు ఎంతసేపు నీళ్ళల్లో ఉంటారు సెకండ్స్ మీరు లెక్కించండి టైమింగ్.
1 1
ఉండు ఉండు 1 2 3 స్టార్ట్ అని చెప్పి మళ్ళా ఛాలెంజ్ అంట.
కొంచెం లోకేష్ తీసుకుని
చూద్దాము వీళ్ళంతా ఎవరు ఉంటారో,
ఎక్కువసేపులు 10 సెకండ్స్.
ఎవరు ఎక్కువసేపు మునిగి ఉంటారో.
మీరు మొహాలు చూపించండి. ఈ అబ్బాయి సిగ్గుపడుతున్నాడు.
ఏం దిగదు మా తలకాయ తప్ప ఏం రా.
1 2 3 start go. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 19 20 21 21 అయితే మన పంది పట్ల లేసేసాడు. విన్నర్ is కిట్టన్ మలైనా.
ఏమన్నా లాభం.
వీడు ఎప్పుడో లేచేసాడు.
చూసారా చిన్నపిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మా ఇండియాలో ఏంటంటే ఒక 10,000 డబ్బులు కట్టి ఎంజాయ్ చేయి.
మీరు బట్టే వాళ్ళు రాలేదని వీళ్ళు నీళ్ళు పట్టుకొని అట్లా చేసుకుంటాడు.
ఇటు లోపలే ఒక మునిగేస్తా.
బట్టే ఆయన వస్తున్నాడు. ఇప్పుడు ఉంటుంది బుల్కాకి
బట్టి ఆయన వస్తాడు.
ఏందన్నా
బట్టే ఆయన వస్తున్నాడు. వీడు మట్టుకుట్టి చూడండి, పొలం నా కొడుకు ఎప్పుడు చూసినా చేతులు కాళ్ళు ఏదో ఒకటి రిపేర్ చేసుకుంటూ ఉంటాడు.
ఉండవు రే రే రే
ఇటుకలు ఇటుకలు బండి పాన్ ఈ బొమ్మలు చేసిన వినాయక స్వామి బొమ్మలు చేసిన పిల్లోడు పోతున్నాడు.
తిరుపతి అన్న.
సరే వినాయక స్వామి బొమ్మలన్నీ చూపిస్తాను.
ఈ అబ్బాయి ఇతని పేరు వచ్చి రెడ్డి చరణ్.
బుల్క
మేము ముద్దు చెప్పా.
ఈ బొమ్మలన్నీ ఈ పిల్లాడే చేశాడు. అక్కడ ఉన్నాడు కదా ఆ పిల్లాడు, కలర్స్ కూడా వేశాడు. ఎందుకంటే మట్టి వినాయకులనే మనం ఎప్పుడూ కూడా తీసుకోవాలి వినాయక చవితికి. ఎంత బాబు ఒక బొమ్మ?
ఇది 50, ఇది 20, 10. కలర్ తెచ్చి
50 రూపాయలు అంటే పెద్ద బొమ్మ, కలర్
ఆర్డర్ వైజ్
ఇందాక కలర్లు బట్టలు 200కే.
బాగుండే బొమ్మ. ఇంకా రెండు
మేము మా ఊళ్ళకి అయితే 150 అమ్ముతా ఉంటాం, మీకైతే తక్కువలోనే.
మీకైతే తక్కువలో ఇస్తాడంట.
మీరు వస్తే ఫ్రీగా కావాలంటే ఇస్తాడు.
ఇంకా కొన్ని బొమ్మలు చేయాలి.
సీఎం వచ్చి
డబ్బులు
ప్రతిసారి వినాయక చవితికి అయితే అలా చేస్తారంట. ఇప్పుడైతే చందా అడిగి పోయినారు. ఇప్పుడైతే ఇంట్లో పోయాడు చందా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇతనైతే మన నాని. ఇవైతే మా సైకిల్.
Dialogue dialogue dialogue. ఏడు సైకిల్ ఉంది నాకు రావండి.
అక్కడ చూడండి చందా అడుగుతున్నారు.
సైకిల్ అంటే వస్తా.
అగ్గిపెట్టింది.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది బుల్కా చందా? ఎంత ఇచ్చినారా?
300 వచ్చింది.
3.
ముందు 1232 55 రూపాయలు వచ్చింది. వాళ్ళకి ఇచ్చాను. ఇంకా మేము సపరేట్ మేము కొడ పెట్టుకొని బన్నీలు చేస్తాము.
డబ్బులు కాదు, ఊరికట్టే డబ్బులు ఊరికట్టేస్తా.
కటింగు షేవింగ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నానండి రోడ్డు మీద. ఇక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే సమాప్తం. చూసారా పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేశారో. మరిన్ని మంచి వ్లాగ్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.